హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోయేది పచ్చిరొయ్యలు ములక్కాయ మామిడికాయ చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, మంచి గ్రేవీతో వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నానండి పచ్చి రొయ్యలని. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి. గోదావరి రొయ్యలు అండి. ములక్కాయ, మామిడికాయ, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడైతే పెట్టుకోవాలి. మూకుడైతే వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవైతే ఒక నిమిషం మూత పెట్టి వేగనివ్వాలండి. ఒక నిమిషం తర్వాత మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. కల్లుప్పు ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకుని అయితే ఉల్లిపాయలను బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి. దీంట్లో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నానండి. ఇప్పుడైతే మనం పచ్చి రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే వేయించుకోవాలండి. రొయ్యలు కూడా బాగా వేగినాయండి. ఇప్పుడైతే ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు వేసుకుని కలుపుకోవాలండి బాగా. ఇప్పుడైతే కారం కూడా వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి. అది అది చిన్న స్పూన్ అండి. పెద్ద స్పూన్తో అయితే రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. కారం పచ్చిన వాసన పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
బాగా వేగిన తర్వాత దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలండి. మనం మన కూరకి ఎంతైతే వాటర్ సరిపడగా ఉంటుందో అంత వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు వేసుకున్నానండి. కూర బాగా ఉడుకుతుందండి. ఉడికేటప్పుడు ములక్కాయ ఉడికిందో లేదో మనం చూసుకోవాలి. నాకైతే ములక్కాయ ఉడికిందండి. ఇప్పుడైతే మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ములక్కాయ ఉడకుండా వేసుకుంటే ములక్కాయ అసలు ఉడకదండి పులుపుకి. మామిడికాయలు కూడా వేసుకున్న తర్వాత బాగా ఎగరనివ్వాలి. నా కూర అయితే రెడీ అయిందండి. బాగా ఎగిరింది, గ్రేవీతో వచ్చింది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ములక్కాయ మామిడికాయ పచ్చిరొయ్యలు రెడీ.